శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం, వైద్య శాస్త్రం. గురూజీ తిరుమల రాజు గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, ఆర్థిక సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్యం, ఇంకా కుటుంబంలో ఎటువంటి సమస్యలకైనా తమలపాకుపై అంజనం వేసి చూసి చెప్పబడును.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చి 25 మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభకాలం గోచరిస్తోంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. ఉద్యోగంలో శ్రమ ఫలిస్తుంది. స్వల్ప విఘ్నాలున్నా సకాలంలో పనిచేస్తే విజయం ఉంటుంది. వ్యాపారస్తులకు శుభం జరుగుతుంది. కొందరి వల్ల నష్టం జరగచ్చు. చాకచక్యంగా వ్యవహరించాలి. ఆర్థిక అంశాలు సహకరిస్తాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో వారి సూచనలు పాటించండి. మనోధైర్యంతో ముందుకు సాగితే పనులు పూర్తి చేస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త. పని విషయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రేమ వ్యవహారం ఫలించి విహారయాత్రలు చేస్తారు. ఈరోజు మీ నిర్ణయాల్లో పొరపాట్లు సరిచేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగాల్లో ఊహించని మార్పులు ఉండొచ్చు. వాహనయోగం ఉంది. భూ వివాదాలు కొలిక్కొస్తాయి. రాజకీయ వర్గాలకు శ్రమాధిక్యమే తప్ప ఫలితం కనిపించదు. ఆసక్తికర విషయాలు తెలుస్తాయి. దైవచింతన, వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలుంటాయి. కొందరు స్నేహితుల తీరు చూసి ఆందోళన చెందుతారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పాలస పుష్ప సంగమం తారక గ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తుం కేతుం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.